ఒక కొత్త రకమైన ఆట మీరు త్వరలో చూడబోతున్నారు. <laughs> ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ మీ Raju Bedigala.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా, మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా, గొబ్బి ఎల్లో.
ఒక్క డైమండ్ గిట్ట వేందని అనుకో అన్న, మన డాన్ మన వేసేస్తాడు.
చేయనా చేయరా? నేను ఎవరో తెలుసు కదా.
మేమెందుకు వేస్తాం? మేము చేయం.
నేను రాను ఫ్రెండ్స్.
అవా కరెక్టే, నేను కూడా రాను.
నువ్వు రాయే.
నన్ను కాపాడే మొగడలేడా?
దేఖో my rowdyism.
తూ దేఖో రే my rowdyism.
అన్న నేను చేస్తా.
అన్న నేను చేస్తా. అన్న
అన్న నేను చేస్తా.
మళ్ళీ ఆడేవర్రా? అమ్మ తోడే ఈడెవర్రా? మేమెవరో తెలుసా?
దొంగలన్నా.
దొంగలా? నేనే పెద్ద జేబు దొంగ. నీ ఇక్కడ
వజ్రాలు నీడ దాచిపెట్టిన కానీ ఆ బాడకావులు గుర్తుపడతారు.
ఈ వజ్రాలని నన్ను జాగ్రత్తగా తయాలి.
అరే వజ్రాలు ఎక్కర్రా? ఏం మాట్లాడతావే? వజ్రాలే. అరే రాజా వజ్రాలేరా?
వజ్రాలా? ఇలా వజ్రాలేరా?
బిడ్డ వజ్రాలు దొరికినా ఏమన్నా?
ఎవ్వరు కనిపించకుండా వజ్రాలు పట్టుకుని పోతా. ఈడెవర్రా వజ్రాలు పట్టుకుపోతాడు?
జోకర్ గెట్ అబ్బాయి నీ ఫేస్ కు తగ్గట్టు సూట్ అవుతుంది మంచిగా.
ఆడు రాజుగాడు అంటే ఏందే? ఆడు జోకర్ గాడు.
హే జోకర్ భలే ఉన్నావు. ఏ ఊరు మీది? ఎక్కడ? One selfie. అంత పని చేసిండు రాజుగాడు.
ఆ రాజుగాడు ఎక్కడ ఉన్నాడే?
కోడి పందాల కన్నా.
కోడి పందాల కన్నా.
ముందుంది సంక్రాంతి పండుగ.
కొద్దిగా లేట్ అవ్వచ్చేమో కానీ లేటెస్ట్గా వస్తాము. అంతవరకు మీరు please like, share and subscribe చేయడం మర్చిపోవద్దు. అందరూ తప్పకుండా చూడండి. Bye bye.